నమస్తే, welcome to our channel. నేను సహస్ర. సో ఎన్నికలకి ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది. ఈలోపు ఎవరి అభ్యర్థులు గెలుస్తారు, ఎంత ఓట్ షేరింగ్ వస్తుంది ఏంటి అనే అంశం మీద జిల్లాల వారీగా, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఏ అభ్యర్థులకి ఎంత ఓట్లు పడతాయి అనే అంశం మీద సీనియర్ జర్నలిస్ట్ ఒకరు మొత్తం అనలైజ్ చేశారు. సో మరి మనం కూడా ఆ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఆయన ఎవరో కాదు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ముందుగా మీరు కృష్ణా డిస్ట్రిక్ట్ని ఎందుకు ఎంచుకున్నారు, దీని మీద ఎందుకు అనలైజ్ చేశారు?
మంచి ప్రశ్న. కృష్ణా జిల్లాకు ఒక పేరు ఉంది, అదేంటంటే రాజకీయాల రాజధాని అంటారు. ఎందుకంటే ఎలాంటి రాజకీయ పరిణామాలైనా కృష్ణా జిల్లా అనేది ఒక వేదిక అవుతుంది. అది ఎప్పటి నుంచో ఉంది. అది నైన్టీన్ ఫిఫ్టీ టూ సార్వత్రిక ఎన్నికల దగ్గర మొదలు పెట్టుకుంటే అసలు కృష్ణా జిల్లాకి రాజకీయ పరంగా చాలా ఇంపార్టెన్స్ ఉన్న జిల్లా కాబట్టి, నేను రాజకీయాల రాజధాని కాబట్టి ముఖ్యంగా విజయవాడని కూడా రాజకీయాల రాజధాని అంటారు. మరి రాజకీయాల రాజధానిలో నేను ఉమ్మడి కృష్ణా జిల్లా గురించి అనాలిసిస్ చేయడానికి మనం సిద్ధమయ్యాను, స్టడీ చేశాను దీని మీద. అందుకనే ఇప్పుడు ఆ అనాలిసిస్ చూద్దాం.
Right sir.
అంటే ఇక్కడ పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి, అంటే రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు.
ఓకే.
రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మచిలీపట్నం ఒకటి, విజయవాడ ఒకటి. ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి ఏడు సెగ్మెంట్లు ఉన్నాయి.
అవును, అదే రెండు ఎక్కడి నుంచి వచ్చాయి, అదే డౌట్ వచ్చింది.
ఏడు ఏడు పద్నాలుగు అవుతాయి కదా. ఆ రెండు ఎక్కడి నుంచి వచ్చాయంటే కైకలూరు నియోజకవర్గం ఏంటంటే వేలూరు పార్లమెంట్లోకి వెళ్ళిపోతుంది, నూజివీడు వచ్చేసరికి ఏలూరు పార్లమెంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ రెండు తీసేస్తే పదహారులో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటాయి. అదమ్మా
ఓకే, ఇప్పుడు మనం పద్నాలుగు నియోజకవర్గాల గురించి మాట్లాడుకుందామా?
పదహారు చెప్తాను నేను,
పదహారు చెప్తారా? రైట్ సార్, చెప్పండి అయితే.
ఎందుకంటే అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా మనం వెళ్ళట్లేదు కాబట్టి అసెంబ్లీ నియోజకవర్గాల పరిణామాలు ఎంపీ కాన్స్టిట్యున్సీ అయితే అది వేరుగా ఉంటుంది, అందుకని ఇలా చూద్దాం.
ఓకే, మనం ఎమ్మెల్యే చూసుకుంటున్నాం కాబట్టి.
ఎమ్మెల్యే చూస్తున్నాం కాబట్టి ఇక్కడ మచిలీపట్నం కొల్లు రవీంద్ర గారు గెలుస్తారనేది నా స్టడీ చెబుతుంది. అవనిగడ్డకు వచ్చేసరికి మండలి బుద్ధప్రసాద్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే అనిల్ కుమార్ గారు, ఈ పామర్రు నియోజకవర్గానికి అనిల్ కుమార్ గారు, ఒకప్పుడు దీన్ని నిడుమోలు కింద ఉండేది, ఇప్పుడు పామర్రు కింద మారింది. అలాగే వెనిగండ్ల రాము గారు గుడివాడ నియోజకవర్గం, పేట నియోజకవర్గం కాగిత కృష్ణప్రసాద్ గారు, అంటే అది తెలుగుదేశం పార్టీ. ఇక్కడికి వచ్చేసరికి గుడివాడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం ఎగరవేస్తారని చెప్పి మనం చెప్తున్నాం. అలాగే పెనమలూరుకు వచ్చేసరికి బోడే ప్రసాద్ గారు, అంటే దీన్ని డీటెయిల్గా నేను తర్వాత చెప్తాను.
ఓకే.
ఇక్కడ గన్నవరంకి వచ్చేసరికి యార్లగడ్డ వెంకట్రావు గారు, నూజివీడుకి వచ్చేసరికి ఇక మన వైసీపీ అభ్యర్థి వెంకట వెంకట ప్రతాపప్పారావు గారు, మేకా వెంకట ప్రతాపప్పారావు గారు, మైలవరంకి వచ్చేసరికి వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే నల్లగట్ల స్వామిదాస్ గారు తిరువూరుకు వచ్చేసరికి.
తిరువూరు వీళ్ళే గెలుస్తారని మీరు ఎలా చెప్పగలిగారు?
ఇట్లా అది చెప్తాను, ఇది మొత్తం అయిపోయిన తర్వాత చెప్తాను నేను.
ఓకే,
ఇలాగే కైకలూరుకి వచ్చేసరికి భాజపా అభ్యర్థి కామినేని శ్రీనివాస్ గారు, అలాగే సుజనా చౌదరి గారు విజయవాడ వెస్ట్కి వచ్చేసరికి, విజయవాడ ఈస్ట్ వచ్చేసరికి గద్దె రామ్మోహన్ రావు గారు, అలాగే జగ్గయ్యపేటకు వచ్చేసరికి శ్రీరామ్ రాజగోపాల్, శ్రీరామ్ తాతయ్య అంటారు ఆయన, నందిగామకు వచ్చేసరికి తంగిరాల సౌమ్య, అలాగే బోండా ఉమ గారు విజయవాడ సెంట్రల్. ఇవి పదిహేడు నియోజకవర్గాలకు సంబంధించిన అనాలిసిస్ డీటెయిల్.
ప పదహారు
పదహారు, సారీ, ఒకప్పుడు పదిహేడు ఉండేవి, ఇప్పుడు పదహారు.
ఇప్పుడు పదహారు అయ్యాయి. ఓకే
అది ఒక డీటెయిల్ అనాలిసిస్ మనం చూద్దాం. ఎందుకు నేను ఎలా చెప్తున్నాను అనే దానికి డీటెయిల్స్ అనాలిసిస్ చెప్తాను.
ఓకే రెండు వేల పంతొమ్మిది అండ్ రెండు వేల ఇరవై నాలుగు మీరు బేరీజ్ వేసుకున్నారా?
ఇది అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో మెజార్టీ ఇరవై వేల మెజార్టీ వచ్చిందమ్మా. అంటే అప్పుడు ట్రయాంగిల్ ఫైట్ జరిగింది. అంటే జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయడం వల్ల అప్పుడు ట్రయాంగిల్ ఫైట్ జరిగింది. అందువల్ల ఏంటంటే ముత్తంశెట్టి కృష్ణ గారు ఇరవై ఎనిమిది వేల ఓట్లు పైచిలకు చీల్చేయటం వల్ల ఇక్కడ ఇరవై వేల మెజార్టీనే సింహాద్రి రమేష్ బాబు గారు గెలిచింది.
అప్పుడు జనసేన పార్టీ ఓట్లు చీల్చేసింది.
కేవలం ఇరవై ఇరవై వేల ఏడు వందల ఇరవై ఐదు ఓట్ల మెజార్టీతో ఈయన గెలిచారు.
ఇప్పుడు పొత్తు మీద ఉంది కాబట్టి రెండు ఓట్లు కలిపేసుకోవాల్సింది ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు మనకు పొత్తు, ఇప్పుడు మనకేంటంటే ఈ రెండు పొత్తు కాబట్టి సింహాద్రి రమేష్ బాబు గారు వైసీపీ అభ్యర్థిగా ఆయనే ఉన్నారు పోటీలో. అప్పుడు ఎవరు ఉన్నారో సేమ్ ఆయనే ఉన్నారు.
మళ్ళీ సేమ్ వాళ్ళేనా?
ఈ జనసేన పార్టీకి వచ్చేసరికి అప్పుడు మండలి బుద్ధప్రసాద్ గారు tdp తరఫున పోటీ చేశారు. ఇప్పుడే మండలి బుద్ధప్రసాద్ గారు జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా అప్పుడు యాభై ఏడు వేల ఓట్లు తీసుకున్నారు. పైగా ముత్తంశెట్టి కృష్ణారావు గారికి పడిన ఎనభై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల ఓట్లు కూడా ప్లస్ అవుతాయి. అది కాకుండా వేవ్ ఉంది. అందువల్ల ఈ నియోజకవర్గంలో నేను జనసేన అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ గారు గెలుస్తారని చెప్తున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ ఈ వల్లభనేని వంశీమోహన్ ఇప్పుడు కూడా ఆయనే చేస్తున్నాడు కదా గన్నవరం నుంచి.
గన్నవరం గన్నవరం అనేది చాలా కీలకమైన నియోజకవర్గం. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి వ్యక్తి గన్నవరం నియోజకవర్గం నుంచి గెలుపొందారు చాలాసార్లు. అంత చరిత్ర గన్నవరం నియోజకవర్గానికి ఉంది. అలాగే గద్దె రామ్మోహన్ గారు ఇండిపెండెంట్గా ఒకప్పుడు చరిత్ర సృష్టించారని చెప్పాలి. కృష్ణా జిల్లా మొత్తం మీద కూడా వార్తలో నిలిచిన నియోజకవర్గంగా గన్నవరం గురించి చెప్పాలి మనకి. ఈ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి వంశీ గారు, వల్లభనేని వంశీ మోహన్ tdp అభ్యర్థిగా పోటీ చేశారు. అక్కడ గెలుపొందిన తర్వాత ఏంటంటే ఆయన జంప్ అయ్యారు వైసీపీలోకి. అదే వంశీ మోహన్ గారు ఈసారి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇక యార్లగడ్డ వెంకట్రావు గారు ఏంటంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు గారు ఈసారి tdp తరఫున పోటీ చేస్తున్నారు. అర్థమైందమ్మా? అలాగే ఇక్కడ ఏమైందంటే సిపిఐ తరఫున అఫ్సర్ సయ్యద్ గారు అక్కడ ఆరు వేల ఓట్లు గెలుచుకున్నారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదికిను ఇక్కడ పోటీ ఇప్పుడు చూసుకుంటే ఏమైందంటే యార్లగడ్డ వెంకట్రావు గారికి ఉన్న గుడ్ will ఒకటి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఆయనకి సానుభూతి ఉంది, ఓడ ఓడిపోయాము అని సాను ఓడగొట్టామని సానుభూతి ఓటర్లలో కూడా ఉంది. అందుకని యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు అనేది సునాయాసం అని చెప్పి మనం అనుకోవచ్చు అనమాట. అందుకే tdp అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు గారు ఈసారి విజయావకాశాలు చేజిక్కించుకుంటారు.
ఓకే, ఇక్కడ గెలుచుకునే అవకాశం ఉంది. Right sir. So ఇంకా మొత్తానికైతే ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ అభ్యర్థులు అయితే అప్పుడు పోటీ చేస్తున్నారు, ఇప్పుడు పోటీ చేస్తున్నారు కొడాలి గారు.
అవును, అది ఇక్కడ గుడివాడ నియోజకవర్గం అన్నమాట. ఇది గుడివాడ నియోజకవర్గానికి ఒక చరిత్ర అంటూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినారు నైన్టీన్ ఎయిటీ త్రీలో గుడివాడ నుంచి పోటీ చేసి గెలుపొందారు.
ఓ మొదటిసారిగా గుడివాడ.
మొదటిసారిగా కటారి సత్యనారాయణ గారి మీద పోటీ చేసి ఆయన ఎన్టీ రామారావు గారు మంచి విజయాన్ని చేజిక్కించుకున్న నియోజకవర్గం ఇది. అంటే ఎన్టీ రామారావు గారి సొంత నియోజకవర్గం అని చెప్పొచ్చు దీన్ని, గుడివాడని.
గుడివాడ అయితే చాలా ప్రత్యేకత ఉంది.
ఇక్కడ ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు, అంటే కొడాలి నాని అంటూ ఉంటాం కదా మనం, ఆయన పోటీ చేశారు వైఎస్ఆర్సీపీ తరఫున, ఆయన గెలుపొందారు, పంతొమ్మిది వేలు మెజార్టీ వచ్చింది ఇక్కడికి వచ్చేసరికి. ఇక రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి కొడాలి నాని మీద వెలిగ వెనిగండ్ల రాము గారు, ఈయన ఫ్రెష్ క్యాండిడేట్ అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే tdp అభ్యర్థిగా దేవినేని అవినాష్ పోటీ చేశారు. పోటీ చేసినా కానీ అవినాష్ గారు మళ్ళీ జంప్ అయిపోయారు. కాబట్టి ఆ టైంలో మూడు వేల మెజార్టీనే. ఇప్పుడు ఏంటంటే జనసేన ఓట్లు యాడ్ అవ్వటం అనేది, జనసేన ఓట్లు యాడ్ అవ్వటము ప్లస్ ఈ ఈ కొడాలి నాని మీద ఈ మధ్యన విమర్శలు ఎక్కువగా ఉన్నాయి,
అవును, ఎక్కువ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అని
మాట్లాడటం. పైగా గుడివాడ నియోజకవర్గం వచ్చరికి రకరకాల వార్తలతో నిలుస్తుంది. ఎందుకంటే గంజాయికి అడ్డాగా మారిందని, గంజాయి స్మగ్లింగ్ కానీ, గంజాయి ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో దొరుకుతుందని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి ఈసారి ఓటర్లలో విప్లవాత్మకమైన మార్పు వచ్చి వెనిగండ్ల రాము గారు గెలవడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి.
వెనిగండ్ల రాము ఇందాక మనం చూపించిన వ్యక్తి.
రాము గారు ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఇమ్మన్నప్పుడు వచ్చినప్పుడే పంతొమ్మిది వేలే వచ్చినాయి, ఇరవై వేల మెజార్టీ వచ్చింది. ఇప్పుడు జనసేన ప్లస్ అవుతుంది, ప్లస్ నాని మీద ఉన్న వ్యతిరేకత, వెనిగండ్ల రాము చేసిన సేవా కార్యక్రమాలు, ఇవన్నీ ఆ నియోజకవర్గంలో రాము గారికి ప్లస్ అవుతున్నాయి. అందుకని వెనిగండ్ల రాము గారు tdp అభ్యర్థిగా గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
Right sir. So ఇంకా నెక్స్ట్ జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట జగ్గయ్యపేట నియోజకవర్గం వచ్చేసరికి ఇది విజయవాడ పార్లమెంట్ పరిధిలోకి వెళ్తుంది సెగ్మెంట్గా చెప్పొచ్చు. ఎందుకంటే సామినేని ఉదయభాను ఈయన మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వ్యక్తే, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ వ్యక్తిగా ఈయన టర్న్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సామినేని ఉదయభాను రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా సామినేని ఉదయభాను గారే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు మెజార్టీ నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. నాలుగు వేల ఏడు వందల డెబ్బై మెజార్టీ వచ్చింది, తక్కువ మెజార్టీనే తక్కువ మెజార్టీనే తక్కువ మెజార్టీ.
చాలా తక్కువ మెజారిటీతో తన గెల గెలిచారు, నాలుగు వేలు కేవలం.
అలాగే శ్రీరామ్ తాతయ్య గారు శ్రీరామ్ తాతయ్య గారు మంచి పేరుంది అక్కడ tdp అభ్యర్థిగా శ్రీరామ్ తాతయ్య గారు ఇక్కడ కూడా ఆయనే పోటీ చేశారు, ఇప్పుడు కూడా ఆయనే పోటీ చేస్తున్నారు. కాబట్టి మెజార్టీ తక్కువ ఉంది. పైగా జనసేన అభ్యర్థి ఒక సపోర్ట్ కూడా ఉండటం అనేది, పైగా అధికారంలో ఏ గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్కి కొంత వ్యతిరేకత ఉంటుంది. ఎందుకంటే సామినేని ఉదయభాను గారుకి అక్కడ మంచి పేరు ఉంది, వరుసగా విజయాలు సాధిస్తూ వచ్చారు. అది చాలా చరిత్ర ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఇక్కడ సా సామినేని ఉదయభాను గారి కన్నా ఈయన శ్రీరామ్ తాతయ్య గారు గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల నేను ఈ నియోజకవర్గం కూడా శ్రీరామ్ తాతయ్య గారు గెలుస్తారు, tdp అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నాను.
ఇంకా కైకలూరు, యాక్చువల్గా ఇది కృష్ణా డిస్టిక్.
ఏలూ ఏలూరు పార్లమెంట్కి వెళ్తుంది, జిల్లా కృష్ణా జిల్లాలో ఉన్న నియోజకవర్గమే.
ఓకే.
పార్లమెంట్కి వచ్చేసరికి మారుద్ది మారుతుంది. గతంలో అవనిగడ్డ నియోజకవర్గం తెనాలి పార్లమెంట్కి వెళ్ళేది, ఇప్పుడు ఏంటంటే అవనిగడ్డ ఏంటంటే బందర్ పార్లమెంట్కి వచ్చింది.
ఎందుకు ఇది జియోగ్రఫీని దృష్టిలో పెట్టుకొని అలా పెడతారా?
అట్లా డివైడ్ చేశారు. అంటే ఆ ప్రాతిపదిక మీద ఓటర్ల లెక్కింపు సంఖ్య వీటిని చేసుకుని పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ ఉమ్మడి జిల్లాల గురించి మనం చెప్తున్నాం కాబట్టి పదహారు నియోజకవర్గాల్లో కైకలూరు అనేది ఈ నియోజకవర్గానికి కూడా ఒక చరిత్ర ఉంది.
ఓకే
కృష్ణా జిల్లాలో ఒక నియోజకవర్గ ప్రతిదానికి ఒక చరిత్ర అంటూ ఉంటుంది.
ఓకే. మరి దీని ప్రత్యేకత ఏంటి?
దీని ప్రత్యేకత ఏంటంటే ఎయిటీ త్రీలో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇక్కడ కనుమూరి బాపిరాజు గారు పోటీ చేశారు.
ఎన్టీ రామారావు గారి వేవులో ఎన్టీ రామారావు గారు tdp అభ్యర్థి గెలవాలి కదా, కాంగ్రెస్ అభ్యర్థిగా కనుమూరి బాపిరాజు గారు పోటీ చేశారు.
అవును.
అక్కడ నాకు తెలిసి బాపిరాజు గారు నలభై మూడు ఓట్లు, కేవలం నలభై మూడు ఓట్లు, నలభై ఏడు ఓట్లు ఆ మెజార్టీతో గెలిచారు. అంతే tdp వేవ్లో కూడా బాపిరాజు గారు గెలిచారు. అందువల్ల అలా కంటిన్యూగా బాపిరాజు గారే మూడు దఫాలు ఇప్పుడు గెలుస్తూ వచ్చారు ఆయన. అందుకనే ఆ చరిత్ర కైకలూరుకు ఉంది, కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తూ వచ్చారు. తర్వాతకు వచ్చేసరికి ఏమైందంటే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో దూలం నాగేశ్వర గారు ఆయనే గెలుపొందారు, పదివేల పైచిలుకు మెజార్టీతో గెలుపొందారు. ఇక tdp అభ్యర్థిగా జయమంగళ వెంకటరమణ గారు tdp అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక జనసేన అభ్యర్థిగా ఈయనకి పదివేలు ఓట్లు వచ్చినాయి, సారీ ఈయనకి పదివేలు ఓట్లు వచ్చినాయి. మెజార్టీలో దూలం నాగేశ్వర గారికి తొమ్మిది వేల మూడు వందల యాభై ఏడు ఓట్లు మెజార్టీ వచ్చింది. కాబట్టి జనసేన అభ్యర్థి ఈసారి లేరు, బరిలో లేరు కాబట్టి ఇది బీజేపీకి వచ్చింది. ఈసారి పొత్తులో భాగంగా tdp కూడా పొత్తులో భాగంగా బీజేపీకి వచ్చింది. బీజేపీ నుంచి కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. దూలం నాగేశ్వర గారు వైఎస్ఆర్సీపీ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా కామినేని శ్రీనివాస్ గారే గెలవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే జనసేన అభ్యర్థికి దాదాపు పదివేల ఓట్లు కొల్లగొట్టారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఈయన గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. మిత్రపక్షం కాబట్టి కామినేని శ్రీనివాస్ గారు గతంలో మంత్రిగా చేశారు, రెండు వేల పద్నాలుగులో కూడా మంత్రిగా చేశారు కాబట్టి ఆయన ఆయన గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయమ్మా.
Right sir. So next మచిలీపట్నంలో ఎలా ఉంది మరి?
మచిలీపట్నం నానీలు అంటూ ఉంటాం కదా, ఇక్కడ కూడా ఒక నాని ఉన్నారు, పేర్ని వెంకటరామయ్య గారని. ఈసారి ఆయన బరిలో లేరు, వాళ్ళ అబ్బాయి వచ్చారు పేర్ని కిట్టు కృష్ణమూర్తి, వాళ్ళ తాతగారి పేరు పెట్టుకున్నాడు ఆయన కృష్ణమూర్తి కానీ ఆ పేర్ని కిట్టు పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఏమైందంటే పేర్ని వెంకటరామయ్య నాని గారు పోటీ చేసి గెలుపొందారు. మెజార్టీకి వచ్చేసరికి ఆయనకి ఐదు వేల ఐదు వేల మెజార్టీ, అంటే జనసేన పార్టీ అభ్యర్థి దాదాపు పద్దెనిమిది వేల ఓట్లు సాధించుకోగలిగారు. అంటే ఒక సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం ఓట్లు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల బండి రామకృష్ణ గారు కూడా ఎక్కువ ఓట్లు సాధించుకోగలిగారు. ఆయన బరిలో లేకుండా ఉండి ఉంటే కొల్లు రవీంద్ర గారి గెలుపు చాలా సునాయాసం అయ్యేది. ఈసారి మరి బరిలో లేరు కాబట్టి కొల్లు రవీంద్ర గారు ఈజీ, చాలా సునాయాసం అని చెప్పొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ tdp గెలిచే సీటుగానే మనం చెప్తాం అన్నమాట.
మనం అనుకోవచ్చు. ఇంకా మైలవరంకి వచ్చేసరికి ఎలా ఉందంటారు?
మైలవరం నియోజకవర్గం వచ్చేసరికి ఇది విజయవాడ పార్లమెంట్ పరిధిలోకి వెళ్ళే సెగ్మెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఇది ఏమైందంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వసంత కృష్ణప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆ వ్యక్తి ఈసారి tdp అభ్యర్థిగా పోటీ చేయడం విశేషం. అలాగే దేవినేని ఉమామహేశ్వర గారు ఈసారి బరిలో లేరు, అక్కడి నుంచి ఆయన ప్లేస్లో వసంత కృష్ణప్రసాద్ గారు వచ్చారు. ఆయనకు వచ్చిన
అంటే ఆయన అంటే ఇప్పుడు వసంత్ వెంకటకృష్ణమూర్తి వైసీపీలో ఉండే ఇంతకుముందు, ఇప్పుడు tdp కి కన్వర్ట్ అయ్యారు.
కృష్ణప్రసాద్ గారు వైసీపీ ఉండేవాళ్ళు, ఇప్పుడు tdp లోకి వచ్చేసారు, tdp కి మారిపోయారు. కాబట్టి సీటు ఏంటంటే మైలవరం సీటు ఈసారి ఈసారి వసంత కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు.
ఓకే.
ఇక్కడ తిరుపతిరావు యాదవ్, సర్నాల తిరుపతిరావు యాదవ్ అని ఆయనకి వైఎస్ఆర్సీపీ ఆ టికెట్ ఇచ్చింది. ఇది కూడా ఈజీగా గెలిచే సీటుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే జనసేన పార్టీకి అక్కడ ఎనిమిది వేల ఓట్లు పడినాయి, మెజార్టీ వచ్చేసరికి పన్నెండు వేల మెజార్టీనే. ఒక విధంగా చెప్పాలంటే ఈ మెజార్టీ ప్రకారం చూసుకున్నా కానీ, మీ జనసేన ఓట్లు చూసుకున్నా కానీ ఆ ఓట్లన్నీ కన్వర్ట్ అవుతున్నాయి కాబట్టి, ఇటు పైగా ఐదేళ్ళు గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఈజీగానే మైలవరం కూడా tdp కే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. నందిగామ
నందిగామ నియోజకవర్గం ఇదేంటంటే జగ్గయ్యపేట నుంచి ఇటు అటు నుంచి వస్తుంటే, హైదరాబాద్ నుంచి వస్తుంటే తగిలేదు నియోజకవర్గం, రెండో నియోజకవర్గం నందిగామ నియోజకవర్గం. ఇక్కడ ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో మొండితోక జగన్మోహన్ రావు గారు ఇక్కడ ఆయన గెలుపొందారు. మెజార్టీ వచ్చేసరికి పదివేల మెజార్టీ వచ్చింది ఆయనకి. ఇక్కడ తంగిరాల సౌమ్య, తంగిరాల ప్రభాకరరావు గారి అమ్మాయి తంగిరాల సౌమ్య పోటీ చేసి డెబ్బై ఆరు వేలు ఓట్లు కొల్లగొట్టారు. ఈసారి ఏంటంటే తంగిరాల సౌమ్య గారు ఈ మొండితోక జగన్మోహన్ రావు గారు వీళ్ళు ఉన్నారు కాబట్టి ఈ మొండితోక జగన్మోహన్ రావు గారి కన్నా ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి జనసేన అభ్యర్థి ఇక్కడ పోటీ చేయలేదు, బరిలో లేరు, అది ప్రాధాన్యం లేని నియోజకవర్గం అప్పుడు చెప్పొచ్చు. కానీ వ్యతిరేకత ఉంది కాబట్టి ఇక్కడ కూడా సౌమ్య గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నందిగామకి వచ్చేసరికి
ఈ తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ అంటే కొత్తదండి, ఇండిపెండెంట్గా
అది జైభీం అది ఒక సపరేట్ ప్రత్యేకంగా పెట్టారు. ఇది ఒక కన్ఫ్యూజ్ అవ్వడానికి కొన్ని కొన్ని పెట్టుకుని క్రియేట్ చేసుకుని పెట్టుకున్న కూడా ఉన్నాయి.
ఓకే, ఓట్లు చీల్చడానికి అట్లా కూడా చేస్తారనుకోవచ్చు.
అది
నూజివీడు
ఈ నూజివీడు ఇది ఏలూరు పార్లమెంటు పరిధిలోకి మనం వెళ్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ ఏంటంటే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు రెండు వేల అప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తి ఈయన.
ఇందాక మనం చూపించుకున్నాం కదా.
అప్పుడు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు అప్పుడు కూడా పోటీ చేశారు. ఈయనకి ఇది ఒకటిసారి మొదటిసారి కాదు, ఈయనకి చాలా చరిత్ర ఉంది నూజివీడులో. అప్పారావు గారు అని పోటీ చేసినప్పుడు ఆయన తర్వాత ఈయన ఈ అప్పారావు గారు వచ్చారు. మేకా రాజ రాజుల ఫ్యామిలీ అక్కడ నూజివీడు రాజావారి ఫ్యామిలీ బాగా పేరు, ఆ కుటుంబ వారసత్వంతో ఈయనకి అక్కడ మంచి పేరు ఉన్న మాట వాస్తవం నూజివీడు. ఇక్కడ ఏంటంటే tdp అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో ముద్రబోయిన వెంకటేశ్వర గారు పోటీ చేశారు. ఈసారి పార్థసారథి గారికి, యాదవ సామాజిక వర్గమైన పార్థసారథి గారికి ఈ సీట్ ఇచ్చారు. ఇదేంటంటే ఇక్కడికి వచ్చేసరికి దాదాపు పదహారు వేల పైచీలకు ఓట్ల మెజార్టీ ఉంది. ఎందుకంటే ఇది ఇది కూడా ఒక కోట లాంటిది, నూజివీడు కోట లాంటిది ఈ మేకా వెంకట ప్రతాప గారు కూడా. కాబట్టి ఈసారి ఏంటంటే ఈ సీటు మాత్రం tdp కోల్పోవచ్చేమో అంటే ఇంకా హోరాహోరీగా ఉంది, టగ్ ఆఫ్ వార్గా ఉంది కాబట్టి చెప్పలేము. ఈ వారం రోజుల పరిణామాలు బట్టి tdp కి ఫేవర్గా మారొచ్చు కూడా. ప్రస్తుతానికైతే నేను ఇది వాళ్ళ ఖాతాలో వేస్తున్నాను, వైఎస్ఆర్సీపీ ఖాతాలో.
ఎందుకంటే వెంకట ప్రతాప్ గారికి మంచి అక్కడ బలం ఉంది,
పలుకుబడి ఉంది, బలం ఉంది, చాలాసార్లు గెలుపొందుతూ వచ్చారు ఆయన, వరుసగా గెలుపొందుతూ వచ్చారు.
సో అతనే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అయితే.
హోల్డ్ ఉంది ఆయనకి, నియోజకవర్గంలో ఆయనకి మంచి హోల్డ్ ఉంది.
పామూరు
పామర్రు ఇది ఒకప్పుడు నిడుమోలు నియోజకవర్గం, తర్వాత పామర్రుగా మారిపోయింది. నేను పదిహేడు నియోజకవర్గంలో ఉన్నప్పుడు నిడుమోలు సపరేట్గా ఉండేది, పదిహేడు అలా పదహారు అయింది.
ఎప్పుడు మన బై బైఫ్రికేషన్ అయినప్పుడు
బైఫికేషన్ అయినప్పుడు మార్చారు, పునర్విభజన చేశారు, అలా జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి అనిల్ కుమార్ గారికి దాదాపు మెజార్టీ ముప్పై వేలు పైచీలకు మెజార్టీ వచ్చింది. మరి tdp అభ్యర్థి ఉప్పులేటి కల్పన గారికి యాభై ఏడు వేలు, ఆయనకి ఎనభై ఎనిమిది వేలు చిల్లర వచ్చినాయి. జనసేన పార్టీకి ఝాన్సీ గారు ఐదు వేలు చీల్చుకున్నారు. చీల్చుకున్నా కానీ ఇది మెజార్టీ ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకి కొద్దిగా అనిల్ కుమార్కి మంచి హోల్డ్ ఉంది.
ఇప్పుడు ఈ ఐదు కనీసం అక్కడ వేసినా కూడా అరవై రెండు వేలు అలా అవుతుంది.
అవుతుంది. కాబట్టి ఈసారికి ఏమవుతుందంటే వర్ల కుమార్ రాజా గారు, వర్ల రామయ్య గారి వర్ల అబ్బాయి ఆయన పోటీ చేస్తున్నారు.
tdp నుంచి.
వైఎస్ఆర్సీపీ అనిల్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈసారి ఈ సీటు మాత్రం వైఎస్ఆర్సీపీకి క్యాండిడేట్ అనిల్ కుమార్ గారికి గెలుపుకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయమ్మా.
So next Pedana sir.
పెడనకు వచ్చేద్దామమ్మా. పెడనకు వచ్చేసరికి ఏమైందంటే రెండు వేల పద్నాలుగులో కాగిత వెంకటరావు గారు పోటీ చేసి గెలిచిన స్థానం అది. ఆ వెంకటరావు గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి రెండు వేల పంతొమ్మిదిలో కాగిత కృష్ణప్రసాద్ గారు ఇక్కడ పోటీ చేశారు. ఇక్కడ జోగి రమేష్ గారు పోటీ చేసిన అయితే ఆయన జోగి రమేష్ గారికి దాదాపు మెజార్టీ ఏడు వేల దగ్గర ఎనిమిది వేలు అనుకోవచ్చు, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు మెజార్టీతో జోగి రమేష్ గారు గెలిచారు. అయితే ఇప్పుడు ఏమైందంటే జోగి రమేష్ గారి మీద వ్యతిరేకత ఎక్కువగా ఉండటంతో పార్టీ వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఏం చేసిందంటే ఆయనకి సీటు మార్చి పెనమలూరుకి ఇచ్చింది. ఆ ప్లేస్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఉప్పాల రమేష్, రాము అంటారు, ఆయన ఉప్పాల రాంప్రసాద్ గారి కుమారుడు ఉప్పాల రాంప్రసాద్ అని ఆయన కైకలూరులో పోటీ చేశారు గతంలో.
ఈయనే
వాళ్ళ అబ్బాయి ఉప్పాల రమేష్, ఈయన వైఫే Harika Z P, Krishna Z P chairman Uppala Harika అని,
ఉప్పాల హారిక. అవును.
ఈ ఆవిడ హస్బెండే ఉప్పాల రాము, ఈయన పోటీ చేస్తున్నారు ఈసారి.
ఓకే.
ఇక్కడ కృష్ణప్రసాద్ గారు పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు కూడా ఆయన పోటీ చేస్తున్నారు. కాబట్టి కొంత ఏంటంటే కాగిత వెంకటరావు గారి మీద ఉన్న గుడ్విల్లు, సానుభూతి, కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కాపు సామాజిక వర్గం ఓట్లు ఎందుకన్నానంటే జనసేనకి అంకిమం శ్రీ లక్ష్మీ శ్రీనివాస్కి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి, కనిపిస్తుంది కదా.
అవును, ఈ ఓట్లన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు tdp వాళ్ళకి వచ్చే పడిపోతాయి.
ఇరవై మళ్ళీ ఆటోమేటిక్గా tdp కి పడిపోతాయి ఆటోమేటిక్గా. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ కాగిత కృష్ణప్రసాద్, కాగిత వెంకటరావు గారి అబ్బాయి గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయమ్మా. ఇక పెనమలూరు పెడన నుంచి జోగి రమేష్ గారు ఏవైతే అనుకున్నామో ఇక్కడ వ్యతిరేకత ఉంది కాబట్టి జోగి రమేష్ గారు నియోజకవర్గాలు మారుతూ ఉంటారు. మైలవరం నుంచి ఇటు పెడనకు వచ్చారు, పెడన నుంచి ఇప్పుడు పెనమలూరుకి వెళ్ళిపోయారు. పెనమలూరులో ఆయన టీడీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నారు. పెనమలూరుకు వచ్చేసరికి ఏమవుతుందంటే రెండు వేల పంతొమ్మిదిలో tdp అభ్యర్థిగా బోడే ప్రసాద్ గారు పోటీ చేశారు. మరి పార్థసారథి గారు నూజివీడు నుంచి పోటీ చేస్తున్న పార్థసారథి గారు ఇక్కడ ఇక్కడ బరిలో ఉన్నారన్నమాట అప్పుడు. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక బీఎస్పీ అంటే జనసేనతో పొత్తులో బీఎస్పీ వాళ్ళు పదిహేను వేలు సంపాదించుకోగలిగారు. మెజార్టీ వచ్చేసరికి పదకొండు వేల మెజార్టీతో పార్థసారథి గారు గెలిచారు ఇక్కడ. ఈసారి పార్థసారథి గారి బదులు జోగి రమేష్ గారు ఉన్నారు కాబట్టి జోగి రమేష్ గారు ఉండటము, పైగా ఏంటంటే కొంత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి అక్కడ ఉండటం, కొంత ఎందుకంటే షర్మిల ఎఫెక్ట్తో కొంత ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్స్ ఓట్లని చీల్చుకోవటం అనేది ఉంది. తర్వాత మీ బీసీ సామాజిక యాదవ కానీ గౌడ సామాజిక వర్గం వాళ్ళు కానీ ఉన్నా కానీ వాళ్ళందరూ గంపకొత్తగా జోగి రమేష్ మా సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం అయినా కానీ గంపకొత్తగా జోగి రమేష్కి వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అతను కొత్త క్యాండిడేట్ అక్కడ. కాబట్టి ఈ నియోజకవర్గం కూడా పెనమలూరు అనేది బోడే ప్రసాద్ గారికి గెలవడానికి అవకాశం ఉంది. స్టార్టింగ్లో ఏంటంటే బోడే ప్రసాద్ గారికి సీట్ ఇవ్వలేదు, దీనికి ఉమా దేవినేని ఉమాకి ఇస్తారేమో అనుకున్నారు. కానీ చివరికి బోడే ప్రసాద్ వైపే Chandrababu నాయుడు గారు మొగ్గు చూపారు.
మొగ్గు చూపించింది పార్టీ.
ఆయన గెలవడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయమ్మా.
ఓకే, ఈసారి మాత్రం బోడే ప్రసాద్ వచ్చే అవకాశం ఉంది.
Tiruvuru S C category sir ఇక్కడ.
తిరువూరు ఎస్సీ అమ్మ. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ కొక్కిలిగడ్డ రక్షణనిధి గారు గెలుపొందారు అప్పుడు ఎమ్మెల్యేగా. ఆయనకి ఏంటంటే మెజార్టీ పదివేల మెజార్టీ వచ్చింది. ఆ తర్వాత tdp క్యాండిడేట్గా కొత్తపల్లి శామ్యూల్ జవహర్కి డెబ్బై ఎనిమిది వేల ఓట్లు పై పై ఓట్లు పడినాయి. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే ఈసారి కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఈయన మనకు తెలుసు ఎలా రాజధాని ఉద్యమం విషయంలో ఎంత యాక్టివ్గా పనిచేశారనేది. తర్వాత నల్లగట్ల స్వామిదాస్, ఒకప్పుడు ఈయన tdp వ్యక్తే, ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు స్వామిదాస్ గారు. ఈసారి ఏంటంటే తిరువూరు కొంత హోరాహోరీ పోరులోనే ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే జనసేన చీల్చుకునే ఓట్లు కొంత ప్లస్ అవ్వడానికి అవకాశం కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఉంది. కానీ ఇది కొంత టగ్ ఆఫ్ వార్లో ఉన్న బార్డర్లోనే ఈ పెద్ద ఎవరు గెలిచినా కానీ పెద్ద మెజార్టీ అయితే రాదు. అదమ్మా
దీంట్లో ఇప్పుడు అంత మీరు అనుకున్నంత అయితే మెజారిటీ రాకపోవచ్చు అయితే.
రాకపోవచ్చు, ఎందుకంటే ఐదు వేల లోపు మెజార్టీలోనే అది కోల్పోయే స్థానాలు. మనం ఏంటంటే ఐదు వేల లోపు స్థానాన్ని కరాఖండిగా ఇళ్ళే గెలుస్తారని చెప్పలేము కూడా అది.
అవును,
ఎందుకంటే ఐదు వేల ఓట్లు అనేది పెద్ద లెక్క, చిన్న పెద్ద చిన్న అమౌంట్ అది.
ఎగ్జాక్ట్లీ.
అది మైండ్ సెట్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి అవ్వాల్సిందే కానీ మన ఐదు వేల మెజార్టీతో గెలిపింది వాటిని ఎలా చెప్పగలవు అంటారు అది.
ఆ టైం మైండ్ సెట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. అవును. నెక్స్ట్ విజయవాడ సెంట్రల్, ఇది చాలా ప్రత్యేకత అనుకుంటా.
అవును, ఈ విజయవాడ సెంటర్కి వచ్చేసరికి మన మల్లాది విష్ణు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అప్పుడు గెలుపొందారు. అది ఆయనకు వచ్చిన మెజార్టీ చూసావారమ్మ, ఇరవై ఐదు ఓట్ల మెజార్టీ.
అబ్బా చాలా తక్కువ సార్.
చాలా తక్కువలో బార్డర్లో బోండా ఉమ్మగారు చాలా స్వల్పంగా ఆయన ఓడిపోయారు.
ఫస్ట్ టైం నేను నేను కూడా చూడ్డం ఇరవై ఐదు.
ఆయన మీద సానుభూతి ఉంది. ఇక్కడ ఏంటంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చారు. మల్లాది విష్ణు గారి స్థానంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చారు.
ఈ
ఈసారి
సరే ఒక్క ఓటు కూడా నిజానికి మార్చేస్తుంది అంటారా?
మార్చేస్తుంది కదా, ఫలితాలు తారుమారు అవుద్ది. ఇప్పుడు ఇరవై ఐదు ఓట్లు మెజార్టీతో ఇరవై ఐదు ఓట్లు మెజార్టీతో గెలుపుంది అనుకో, మనం ఎలా చెప్పగలం అనాలిసిస్ చెప్పినప్పుడు మనం వాడి నా వాటర్ నాడి పట్టుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది.
ఒకటో రెండో వస్తే మళ్ళీ ఏమైనా ఓటింగ్. అవును
ఇరవై ఐదు వేల ఓట్లు లేకపోతే వెయ్యి ఓట్లు అనే మెజార్టీని మనం పట్టుకోవడం చాలా కష్టం. అది చెప్పడం కూడా తప్పు అని నా ఉద్దేశం.
అవును.
అందుకని అలాంటివి నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఇది బోండా ఉమామహేశ్వర గారు గెలుపొందడానికి నూటికి నూరు శాతం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎందుకనంటే ఇప్పుడు మల్లాది విష్ణు
ఎందుకంటే గతంలో ఓడిపోయారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే కొంత ఆ సిపిఐ బాబురావు గారు, చిక్కిరిపాటి బాబురావు ఉన్నా కానీ సిపిఐ వ్యక్తి కొంత ఓట్లు చీల్చినా కానీ ఇక్కడ బోండా ఉమ గారు గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయమ్మా.
ఓకే, వెల్లంపల్లి శ్రీనివాస్కి అంత సీన్ లేదంటారా?
వెల్లంపల్లి శ్రీనివాస్కి అంత లేదు. ఇక్కడ బోండా ఉమాకి మనకి ప్లస్ పాయింట్స్ చెప్తున్నాను నేను.
ఆయనే
బోండా ఉమాకి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి అక్కడ, ఎందుకంటే సానుభూతి ఉంది. రెండోసారి ఓడిపోవటం అనేది కూడా స్వల్పంగా పాపం ఇరవై ఐదు ఇరవై ఐదు ఓట్లే ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోవటం అనేది కొంత ఉంటుంది కదా అది.
దట్టు డెబ్బై వేల మెజార్టీతో గెలిచారు. అవును. విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్.
విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయనే పోటీ చేశారమ్మా ఇక్కడ. ఆయనకి దాదాపు పదిహేను వేల మెజారిటీ వచ్చింది. బొప్పన భావకుమార్ గారు అరవై ఏడు వేల ఓట్లు సాధించుకున్నారు అప్పుడు. అలాగే జనసేన పార్టీ అభ్యర్థికి బత్తిన రావు ముప్పై వేల ఓట్లు వచ్చినాయి. మరి ఇక్కడ ఈ జనసేన ఓట్లు ఓట్ బ్యాంక్ అనేది మనకు కనిపిస్తుంది కదా, ముప్పై వేల ఓట్లు. కాబట్టి ఈసారి జనసేన మిత్రపక్షం కాబట్టి
ఓకే, సో అప్పుడు జనసేన పోటీ ఉండే రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి
పోటీ ఉన్న జనసేన ముప్పై వేలు చీల్చుకుంది కదా, ఆ ఓట్లు మళ్ళీ tdp కూటమిలోకి వస్తాయి కదా.
ఇప్పుడు మిత్రపక్షం కాబట్టి ఇక్కడ జనసేన లేదు.
గద్దె రామ్మోహన్ గారి గెలుపు అనేది చాలా నల్లేరు మీద నడక
ఈ ముప్పై వేల ఓట్లన్నీ కూడా మన tdp కి పడే అవకాశం ఉన్నాయి.
పడే అవకాశాలు ఉంటాయి, నల్లేరు మీద నడకని చెప్పాలి.
అవును,
అది విజయవాడ వెస్ట్. ఇదేమైందంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ పోటీ చేశారు. ఇక్కడ ఏంటంటే tdp అభ్యర్థిగా షబానా మోసరత్ కార్టూన్కి ఇచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి మెజార్టీ వచ్చేసరికి ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలుపొందారు.
వెల్లంపల్లి శ్రీనివాస్ గెలిచాడు.
కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా షేక్ ఆసిఫ్ ఉన్నారు. మరి బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి గారు ఇక్కడ రంగంలో ఉన్నారు. ఇక వేరే ఎవరున్నా కానీ ఇక్కడ సుజనా చౌదరి గారి గెలుపు కూడా చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే జనసేన పార్టీ అభ్యర్థిగా ఉండటము, సుజనా చౌదరి గారు కూడా జనంలో కొత్త అభ్యర్థి అయినా కానీ ఈ నియోజకవర్గానికి ఆయన జనంలో బాగా తిరుగుతున్నారు. జనసేన ఉండటం ఒకటిను. ఇంకొక అంశం ఏంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే విజయవాడకి రాజధానికి అమరావతి ఉండాలి. విజయవాడ వాసులందరూ కోరుకునేది ఏంటంటే తన ఊరు డెవలప్ అవ్వాలంటే అమరావతి రాజధానిగా ఉండాలని వాళ్ళ అభిమతం.
అవును.
అందువల్ల ఇక్కడ ఎక్కువగా tdp అభ్యర్థులు, tdp కూటమి అభ్యర్థులు గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయమ్మా.
సో మీరు నిజానికి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ వాళ్ళ డీటెయిల్స్ పూర్వం కూడా వాళ్ళ ఎంత మెజారిటీతో అంత చూసి అనలైజ్ చేశారనిపిస్తుంది.
అవును, అందుకేగా మన వైఎస్ఆర్సీపీకి నేను ఇచ్చింది ఏంటంటే ఈ అనిల్ కుమార్ గారు ఇచ్చాను, మేకా వెంకట ప్రతాపరావు ఇచ్చాను, తిరువూరు కూడా కొంత టైట్ ఫైట్ అని చెప్పాను కాబట్టి బోర్డర్లో ఉన్నా కానీ మనకి చెప్పలేమని చెప్పేసి ఆయనకి ఇచ్చాను.
సో ఇక్కడ అనిల్ కుమార్, అవును, తిరువూరుకి వచ్చే అవకాశం ఉంది.
అట్లా
బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే tdp వస్తున్నట్టు అర్థమవుతుంది.
అంత అర్థమవుతుంది కదా. tdp కి నాకు తెలిసి ఏంటంటే పదహారు సీట్లలో మూడో నాలుగో వైఎస్ఆర్సీపీ తప్ప మిగతావన్నీ tdp కూటమేనమ్మా.
రైట్ సార్, మనకి ఎలాగో పొత్తు మీద జనసేన అభ్యర్థులు కూడా కలుస్తున్నారు కాబట్టి అది ప్లస్ అవుతుంది.
అది కలుస్తున్నారు కాబట్టి, పైగా అమరావతి రాజధానిగా కావాలని కోరుకునే వాళ్ళలో విజయవాడ, గుంటూరు జిల్లా ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి కంపల్సరీగా tdp కి ఎడ్జ్ ఉంటుంది ఇప్పుడు కూడా.
Right sir. So Krishna district అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరో నియోజకవర్గాన్ని నెక్స్ట్ మళ్ళీ చేస్తారా సార్?
అలాగేనమ్మా, అలాగే.
ఓకే, సో మరొక నియోజకవర్గంతో మళ్ళీ కలుస్తాం. Thank you.